ఈ ఆలయ గర్భగుడిలో రెండు శివలింగాలు ఉంటాయి. ఒకటి రాముడు ప్రతిష్ఠించిన రామనాథుడు కాగా, రెండవది హనుమంతుడు కైలాసం నుండి తీసుకువచ్చిన విశ్వేశ్వరలింగం. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం సీతాదేవిని అపహరించిన లంకాధిపతి అయిన రావణుడితో యుద్ధం చేయటానికి ఈ ప్రాంతంలోనే సేతుని నిర్మిస్తాడు. అదే సమయంలో యుద్ధంలో విజయం పొందటానికి శివుణ్ణి ప్రార్థిస్తాడు. ప్రార్థనలు మన్నించిన శివుడు లంకపై విజయం పొందుతాడని వరమిస్తారు. అనతి కాలంలోనే రాముడు లంకపై విజయం సాధించి తిరిగి వచ్చే సమయంలో బ్రహ్మహత్య పాతకం నుండి బయటపడటానికి ఈ ప్రాంతంలో శివుణ్ణి పూజించమని ఋషులు చెప్పినట్లు పురాణ కథనం. ఒక ముహూర్తాన్ని నిర్ణయించి కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుణ్ణి కోరతారు. హనుమంతుడు రావటం ఆలస్యమవటంతో ముహూర్తం మించిపోయే సమయంలో సీతాదేవి తన స్వహస్తాలతో ఇసుకతో లింగాన్ని చేస్తుంది. రాముడు ఆ లింగాన్ని ప్రతిష్ఠిస్తారు. రాముడు ప్రతిష్ఠించి పూజించినందున ఈ జ్యోతిర్లింగాన్ని రామేశ్వర జ్యోతిర్లింగం అంటారు. కైలాసం నుండి హనుమంతుడు శివలింగంతో తిరిగి వస్తాడు. హనుమంతుడు తెచ్చిన ఆ లింగాన్ని రామేశ్వర జ్యోతిర్లింగానికి ఎడమవైపు రాముడు ప్రతిష్ఠిస్తాడు. ముందుగా ఈ లింగాన్ని పూజించిన పిదపే ఈ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని పూజించాలని అనుగ్రహిస్తాడు.